Welcome to P V R News. సమాజంలో విద్య ద్వారానే ఉన్నత శిఖరాలకు అధిరోహించవచ్చని దుర్గి తాసిల్దార్ కరుణ్ కుమార్ అన్నారు. దుర్గి మండల పరిషత్ కార్యాలయంలో ఉపాధి హామీ మీటింగ్ హాల్లో కాన్ఫరెన్స్ సంస్థ బాలబాట ఆధ్వర్యంలో ఆర్గనైజర్ల సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ విద్య ఉంటేనే ఎక్కడైనా రాణించగలమని, బాలబాట ద్వారా విద్యకు సంబంధించి కార్యక్రమాలను చేపట్టడానికి కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సుగుణ, హౌసింగ్ ఏఈ రాణి, అమర్నాథ్ పలువురు పాల్గొన్నారు.
బాలబాట
మనకి మంచి మంచి జాబ్స్ రావాలి. ప్రతి దాంట్లో మీరుండి మంచిగా చదువుకొని, ఇప్పుడు నేను ఈ స్టేజ్కి రావడానికి కూడా కారణం మనం చేసే కృషి, మనం మన చదువు. కష్టపడండి, చదవండి, మంచి స్థాయిలో ఉంటారు.
ఈనాటి
One two three four five
అంటే బాయ్స్ ఎవరైనా
తీసుకోండి
ప్రసాద్ నువ్వు తీసుకో.
అక్క
అదే మీకు రెండు రెండు ఇచ్చాను కదా, రెండు రెండు ఇచ్చాను కదా అందరికీ ప్యాకెట్లు. అందరూ మాకు మేడికొండ చేసినప్పుడు కూడా నాకు పరిచయం ఉంది కదా, జరిగింది. ఎందుకంటే మరి ఎందుకు పిలిచాము అమ్మారావు గారిని చెప్తారా మీరేనా? అంటే ఏంటి ఎందుకు పిలిచాము అంటే మన వాళ్ళలో కూడా దళితుల్లో కూడా అత్యున్నత స్థాయికి ఉన్నవాళ్ళు ఉన్నారు తెలియటం కోసం, వాళ్ళ ఆదర్శంగా చేసుకుని మీరు చదువుకొని ఎదగాలని కోరుకుంటే దాని మెయిన్ కాన్సెప్ట్తోనే మనం చేయడం జరిగింది కాబట్టి. సో అందువల్ల మీరు బాగా కూడా మీరు కూడా బ్రహ్మారావు కావచ్చు, ఆశీర్లు కావచ్చు, ఎండిఓ ఇద్దరు ఎండిఓ వచ్చిపోయారు, ఎండిఓ గారు కావచ్చు, అందరూ. ఎందుకంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్ జీవితంలో. అది మనిషి యొక్క గౌరవాన్ని పెంచుతుంది, గౌరవాన్ని ఆత్మగౌరవం పెంచేటువంటి విద్య ఒకటే. నువ్వు ఎంత ఆస్తున్నా కూడా అది గ్రామంలో బానిసలాగా ఉంటుంది, కానీ విద్య ఉంటే మాత్రం ప్రశ్నించే తత్వాన్ని వాళ్ళు వస్తుంది. అది ఒకవేళ చదువుకున్న వాడు తాత్కాలికంగా లొంగిపోయినా చివరికి వాడి స్థాయి ఏంటంటే ఆ స్థాయి అధిగమించాలని కోరుకుంటాడు. కాబట్టి సో మీ అందరూ బాగా చదువుకోవాలి పిల్లలు అందరూ ఇంటర్మీడియట్, నైన్త్, టెన్త్ పిల్లలు కాబట్టి బాగా చదువుకొని ఎట్లయితే మన తహసీల్దార్ గారు గవర్నర్ గారు చెప్పారో ఆ రకంగా మీరు ఎదగాలని కోరుకుంటూ ఇద్దరు ముగ్గురు వచ్చేసి సార్తో ఒక పాట పాడి ఒక పాటతో మనం కార్యక్రమాన్ని
భోజనం పాటు చేయాలి.
చేయాలని
చేయూతనంది
ముఖ్యంగా ఈరోజు మీరు కార్డ్స్ సంస్థ ద్వారా ఈ బడిబాట కార్యక్రమంలో ఈ వికలాంగ వీళ్ళ చదువు కోసం వీళ్ళని మీరు చేసే కార్యక్రమాలు చాలా అభినందనీయమండి. వీళ్ళు చదువు లేనివాడు వింత పశువు అన్నాడు, విద్య లేనివాడు వింత పశువు. కాబట్టి అసలు మనం ఎక్కడికి పోయినా, ఇక్కడ మన మా రాష్ట్రంలో ఉండడం కాదు, వేరే రాష్ట్రాలు పోయినా, వేరే జిల్లాలు పోయినా, వేరే దేశం పోయినా కూడా మనకి చదువు అనేది ఉంటే ఎక్కడైనా నెగ్గుకు రాగలం. అదే చదువు లేదనుకోండి, ఎక్కడికి పోయినా ఏం మాట్లాడుతుంది వాళ్ళు, ఏం మాట్లాడుతున్నారు.
కార్డ్ సంస్థ ఆర్గనైజర్ గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, వచ్చిన.
జాతీయ స్థాయిలో కూడా ప్రధానంగా మన రాష్ట్రంలో పల్నాడు జిల్లా దుర్గి కేంద్రంగా బాలబాట ఏసీఓగా కుక్కమూడి ప్రమీల గారు, అలాగే ఆర్సీఓగా పేరుబాబు ప్రసాద్ గారు, అలాగే కార్డ్ సంస్థ బాలబాట డిప్యూటీ డైరెక్టర్ గారు అమర్నాథ్ సార్ గారికి, అలాగే నర్సరావుపేట డీడీ గారు అయినటువంటి సుబ్బా డి సుబ్బారావు గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి బాలబాట డిఓలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. మనకి ఈ యొక్క కార్యక్రమానికి నిన్న మన మండల తహసీల్దార్ గారు, మరి మంచి ఆఫీసర్ గారు ఆయన, మరి అనేకమైనటువంటి పనులున్నా కూడా మనకు మాట ఇచ్చినందుకు ఈరోజు మరి మనం పిలవంగానే కొంచెం లేట్ అయినా కూడా వారు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరం. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమం గురించి మన డిప్యూటీ డైరెక్టర్ డైరెక్టర్ గారు అయినటువంటి అమర్నాథ్ సార్ గారు రెండు నిమిషాలు చెప్పిన తర్వాత సార్తో ఒక రెండు నిమిషాలు మాట్లాడి ముగిద్దామండి. మీరు అందరూ కూడా ఒక ఐదు నిమిషాలు చేసుకొని కూర్చోవాలి. Thank you.
ఈ కార్యక్రమానికి మన సభాధిపతి మిత్రుడు ప్రసాద్ గారికి, అలాగే మన
Karun Karun
దుర్గి తహసీల్దార్ గారు కరుణ్ కుమార్ గారికి, అలాగే ఇవాళ స్టాఫ్కి పేరు పేరు వందనాలు. నేను సార్ ఫోన్లోనే నేను మాట్లాడడం జరిగింది ఒక సందర్భంలో. యాక్చువల్గా మహాకవి గుర్రం జాషువా గారి ఇనాగ్రేషను సత్తెనపల్లిలో జరిగింది. సార్ సత్తెనపల్లి, నేటివ్ ఆఫ్ సత్తెనపల్లి సార్. ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వాహకులు నేను ఒకరు ఐదుగురు, నేను చిలకా చంద్రశేఖర్ గారు, అట్లాగే చందు మన ఉన్నారు అంతా. సో ఆ సందర్భంలో కూడా మాకు కనబడదు ఎవరో ఇద్దరే ఇద్దరు అట్లా సత్తెనపల్లి మొత్తంలో, సారు ప్లస్ సిఐ సోమబాబు గారు.
ఎందుకు చెప్తానంటే మహాకవి జాషువా కానీ, బాబు జగజ్జీవనరావు కానీ, అంబేద్కర్ గారు, వీళ్ళందరూ ఎడ్యుకేషన్ వల్లనే వాళ్ళు ఒక మహోన్నత స్థాయి అన్ని సమాజ వర్గాలు చూసే విధంగా ఎదిగారు. విద్య సమాజంలో మార్పు అనే అంశంతో కార్డ్ సంస్థ గత నలభై ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తాము బాలబాట ద్వారా. సో ఇంకోటి ఏంటంటే ఈరోజు కూడా అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం. సో అదొకటి కాన్సెప్ట్గా ఈరోజు మనకి ఒక రోజు ఉంది యాక్చువల్గా కూడా యాక్చువల్గా. సో విద్య ద్వారానే సమస్త సాధ్యమైన అంశంతోనే కార్డ్స్ పనిచేస్తూ ఉంది. సో మరి ముఖ్యంగా గురుకుల పాఠశాల కాన్సెప్ట్తో మేము పనిచేస్తున్నాం సార్. యాక్చువల్గా మా ఉద్దేశం ఏంటంటే రెండే రెండు అంశాలు చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, లక్ష్మి కొందరిది, సరస్వతి అందరిది. డబ్బు కొంతమందికే ఉండొచ్చు అన్నమాట, కానీ తెలివితేటలు ఎవరొక సొత్తు మాత్రం కాదు. ఇది ఇదే సార్. మా బాలబాటలో ఒక నినాదం ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా, నేను ఎవరికంటే తక్కువ కాదు, నాకంటే ఎవడు ఎక్కువ కాదు. నేను నేను ఎవరికంటే నాకంటే ఎవరు అది మనం ఏదైతే స్లోగన్ ఉందో ఎందుకు పెట్టారు ఈ కాన్సెప్ట్ డాక్టర్ రంజన్ బాబు గారి కార్డ్ సంస్థ అంటే, చిన్నప్పటి నుంచి కూడా ఆత్మగౌరవం ఉండాలా, ఆ నినాదం ఉండాలా, తెలివితేటలు అనేవి అందరికీ ఓకే అని చెప్పేసి అవకాశాల ద్వారా మరి ముఖ్యంగా ఉన్నవాళ్ళు మనం డబ్బులు వేయలేం కానీ మనందరికీ ఒక మార్గాన్ని అవే గురుకుల పాఠశాల విశ్వేంద్ర కానీ, మోడల్ స్కూల్స్ కానీ, నవోదయ కానీ ఎప్పుడైతే వాళ్ళు నోటిఫికేషన్ వచ్చిందో దాని ద్వారా పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఒక మోడల్ పేపర్ని తయారు చేసి మనకి పిల్లలకు అందిస్తూ ఉన్నాం.
తక్కువ కాదు.
సో అది ఏదైతే ఈ మూడు సంవత్సరాల నుంచి క్వశ్చన్స్ ఉన్నాయో వాటిని మేము మోడల్ పేపర్గా మేము చేసి పబ్లిక్ చేస్తూ ఉంటాం. సో దీని ద్వారా ఎగ్జామ్ సాధించి వాళ్ళు మంచి ఫలితాలు సాధించారు. సో దీని ద్వారా చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించిన సందర్భాలు చాలా ఉన్నాయి వాళ్ళు. సో ఆ ముఖ్య ఉద్దేశంతోనే మేము ఇక్కడ దుర్గి ఏరియాలో దాదాపుగా త్రీ ఇయర్స్ నుంచి పనిచేస్తా ఉన్నాం. ప్రసాద్ గారు వాళ్ళ మిస్సెస్ ప్రమీళ గారి వాళ్ళ యొక్క ఆలోచనతో ఇక్కడ మేము పనిచేస్తూ ఉన్నాం. సో ఇది ఎవ్రీ మంత్ అనేది మనకు జరుగుతూ ఉంటుందండి ఈ కార్యక్రమం అనేది. సో అది ఒకసారి దుర్గిలో, ఇంకోసారి అట్లా విలేజ్ వైజ్గా చేస్తూ ఉంటాం. సో ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చిన తహసీల్దార్ గారికి మన పిల్లల ఆశీస్సుతో బ్లెస్ చేస్తూ మరి మాటలు కోరుకుంటూ, మరి ముఖ్యంగా చదువు చదివించు లక్ష్యాన్ని సాధించు అనే ఒక నినాదంతోనే కార్డ్ సంస్థ అనేది మేము దీన్ని స్టార్ట్ చేసి వాళ్ళ కెరీర్ డెవలప్మెంట్ ముఖ్యం అని చెప్పేసి ఏదైతే ఎంటెక్ ఏ కాలేజ్ చేరాలా, లేకుంటే ఎట్లా రాయాలా, లేకుంటే ఇంటర్మీడియట్ చేయాలా, అట్లా బీటెక్ చదవాలని పిల్లలు కూడా ఒక కెరీర్ డెవలప్మెంట్ గురించి చేస్తూ ఉంటాం సార్ గ్రామాల్లో. సో సో మనం ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పిల్లలు గారు, ఎందుకంటే నేను చెప్పాను ప్రసాద్ గారికి, మా మనోడు కదా యాక్చువల్ పిలవండి బాగుంటుంది ఫస్ట్ మీటింగ్ అని చెప్పేసి నేను ప్రసాద్ గారికి మొన్న ఫోన్ చేయడం జరిగింది. అది ఖచ్చితంగా అన్న చాలా వచ్చారు అని చెప్పి చెప్పడం ప్రసాద్ గారు. సో ముందుగా మరి అన్నగారికి thanks చెప్తూ మాట్లాడుకోతా ఉన్నాను. ప్లీజ్.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడివేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine.
దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతన
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynae.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. హనుమాన్ మెడికల్, హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ దగ్గర, మాచర్ల. పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనర్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును. జ్వరం, తలనొప్పి, మోకాల నొప్పులు, నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును. రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును. అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును. ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు. సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద, మాచర్ల. సంప్రదించవలసిన phone number nine four nine four zero seven six zero nine one. Proprietor Narasimha. Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. గ్రామీణ హోమ్ ఫుడ్స్, గ్రామీణ హోమ్ ఫుడ్స్, మాచర్ల, నెహ్రూ నగర్ రెండవ line, white field public school దగ్గర, మాచర్ల. మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు, మటన్ బోటి పచ్చళ్ళు, మటన్ పచ్చడి, చికెన్ పచ్చడి, బోన్స్ చికెన్ పచ్చడి, చేప మెత్తళ్ళ పచ్చడి, చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును. మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు, వెజిటేబుల్ పచ్చళ్ళు కూడా లభించును. చింతకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, టమాటో పచ్చడి, మామిడికాయ పచ్చడి, వంకాయ పచ్చడి, మునక్కాయ పచ్చడి, అల్లం పచ్చడి, వెల్లుల్లి పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, పలు పచ్చళ్ళు మా వద్ద లభించును. అంతేకాకుండా కారం పొడి కూడా లభించును. ఇడ్లీ నల్ల కారం, చింతాకు కారం, కందిపొడి కారం, కొబ్బరి కారం, కరివేపాకు కారం, మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును. అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును. పూతరేకులు, బర్ఫీ స్వీట్స్, సున్నుండలు, కజ్జికాయలు, అరిసెలు, గవ్వలు, క్యారెట్ హల్వా, చిక్కీలు, శనగపప్పు లడ్డు, నూగుల లడ్డు, షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు, రాగి సున్నుండలు, జొన్న లడ్డు లభించును. మా వద్ద కారం ఐటమ్స్, కారం బూందీ, చక్రాలు, చిప్స్, సన్న చక్రాలు, పల్లీలు, బఠానీలు, ఆకు పకోడీ, చెక్క పకోడీ మా వద్ద లభించును. వెయ్యి రూపాయల విలువ గల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు. సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్, నెహ్రూ నగర్ రెండవ లైన్, వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు, మాచర్ల. ప్రొపరైటర్ చిట్టి నాగయ్య చౌదరి. సంప్రదించవలసిన phone number nine double four one seven two three five two seven. మరొక number seven double nine seven five nine one double nine seven.